ఇది బాప్తిసం తీసుకున్న ఇది ఇది బాప్తిసం తీసుకున్న సందర్భం సార్.
సాతాన్ని ఎక్కువ కాలం ఏడ్చి విడిచి కాదండి
ఇది తనకి చిత్తం ఎంతలో ఉంది అని కాదు
సార్. మీరు ఒక్కసారి ఇదిగో పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి పిచ్చి మాటలు వక్రీకరించకండి బైబిల్ని. ఏ మీ నోటికి వచ్చినట్టు ఆ, ఆ, కొంతకాలం విడిచి సార్ అది కాదు సార్, దీనికి చెప్పండి.
కాదు కాదండి, వక్రీకరణ కాదు. మీరు మతేశ్వార్తలు చూడండి, మతేశ్వార్తలు చూడండి.
కొంతకాలం విడిచిపెట్టి పోయినంటే దాని అర్థం ఏంటి? కొంతకాలం విడిచిపెట్టి దాని అర్థం ఏంటి?
పోనీ మీ మా మీ మాటని బట్టి తన ఇంటనే ఉన్నాడు అనుకుంటున్నారు.
ఇప్పుడు ఆయన ముప్పై సం- కాదు కాదు
తన ఇంట ఉండి ఏం చేశాడు సాతానుడు?
కొ- ఇగో కొంతకాలము ఆయనను విడిచిపోయాను, కొంతకాలము విడిచి కొంతకాలము ఆయనను విడిచిపోయెను అంటే ఎక్కువ కాలం ఆయన పట్టి పీడించింది సాతాను.
పద్నాలుగు వచనాలు ఏం చెప్తుందండి? దేవుడు యేసు ఆత్మ బలముతో అన్నాడు.
సార్ ఇవన్నీ కాదండి.
సాతానుడు ఆయన ఎంట పడ్డాడు కానీ దానికి లొంగ తీసుకోలేకపోయాడు అని అర్థమవుతుంది కిందన
ఈయన ఆయన లొంగాడో నాకు నాకు ఆయన లొంగాడో లొంగలేదు నాకెందుకు సార్? సాతాను ఎక్కువ కాలం ఈయన పట్టి పీడించిందని ఉంది వచనం.
సార్.
నేను అడుగుతుంది ఏంటంటే ఒక ఆ,
అవును, పీడించినాడికి ఏం చేయలేకపోయాడని కిందన చెప్తుంది సార్.
ఆయన ఏం చేశాడో నాకు అనవసరం.
ఆయన ఏం చేయలేకపోయాడు సాతానుడు
దేవుడికి సాతాను పడతాం ఏందండి దరిద్రం కాకపోతే? ఇది కూడా ఎక్కువ కాలం పట్టిందట
సార్. అతను మనిషి రూపంతో ఉన్నాడండి, అతనికి ఎందుకు పడతాడు?
సార్, ఎక్కువ కాలం పట్టిందట సార్. నేను చెప్తుంది అర్థం కావట్లేదు. సాతాను ఎక్కువ కాలం పట్టిందట.
సరే, పట్టింది, ఎక్కువ కాలం పట్టింది అనుకుందాము సార్.
ఆ మరి ఆడి దేవుడు ఎట్టయితే సాతాను పట్టాడు దేవుడు
ఆయన శిలువ మరణంలో సార్, ఆయన శిలువ మరణం లేనంత వరకు ఆయన ఎంట పడి పీడించారు అనుకుందాం మీ మాట ప్రకారంగా.
ఇప్పుడు కాదు కాదు, ఈయన సాతాను పడతాం వల్ల ఈయన సాతాను పడతాం వల్ల రోజు మందు తాగేవాడు సార్. ఈయన సాతాను పడతాం వల్ల రోజు మ- బైబిల్లో ఉంది సార్, ఈయన మందు తాగినట్టు.
మీరు ఇలాగ అనుకుంటారు అని ఉంది సార్.
మందు తయారు చేశాడు తయారు చేశాడు ప్లస్ ఆ మందు కూడా అమ్మాడు. నేను అన్నది కాదు, బైబిల్ చెప్పింది ఇది. తర్వాత అంటాడు దేవుడు రాజ్యం వచ్చి మటుకు నేను ద్రాక్షరసం ముట్టను అంటాడు మళ్ళీ.
ద్రాక్ష రసం అంటే రెండు రకాలు ఉంటాయి సార్. మత్తి ద్రాక్ష రసం ఉంటుంది, తీపి ద్రాక్ష రసం ఉంటుంది.
ఆ ఎక్కడ రిఫ ఆ చూపించండి రిఫరెన్స్, అది ఎక్కడుందో చూపించండి, రిఫరెన్స్ చూపించండి ఒకసారి నాకు. రెండు రకాలని చెప్పి రెండు రకాలు చూపించాలి.
ఇప్పుడు ఇక్కడ చెప్ మీరు చెప్తాను వినండి.
ఆ ఉమ్.
పెళ్ళిందులో వెళ్తారు, కన్నన ఇందులో కన్నన కన్నను ఇందులో వెళ్తారండి పెళ్ళిందులో.
ఆ? ఏంటి సార్ రిఫరెన్స్ చెప్ప రిఫరెన్స్ చెప్పండి సార్. ఆ
అక్కడ రెండో అధ్యాయంలో చూడండి సార్, యోహాను సువార్త,
ఏంటి
యోహాను సువార్త రెండో అధ్యాయం చదవండి ఒకసారి. రెండో అధ్యాయం చదవండి,
మీరు చదవండి సార్, మీరు రిఫరెన్స్ తీశారు. మీ ఎవరు చెప్తే వాళ్ళు రిఫరెన్స్ తీస్తే వాళ్ళే చదవాలా.
అలాగుండండి
ఆ ఎవడు ముడ్డి వాడే కడుక్కోవాలి తప్పితే ఎదుటి వచ్చి కడగడు కదా. మీరు తీశారు కాబట్టి రిఫరెన్స్ మీరు చదవండి, నేను తీస్తే నేను చదువుతాను.
చూడండి చూడండి రెండో అధ్యాయం మూడో వచనం చదువుదాం.
ఆ, చదవండి. ఉమ్, ఉమ్, చదవండి.
ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారి
ఉమ్, ద్రాక్ష రసం అంటే ఏంటి సార్? అక్కడ తింగే తర్వాత అది కింద ఉంటుంది చదవండి, అది కూడా చదవండి.
చెప్తాను. ద్రాక్షరసం అయిపోయినప్పుడు అక్కడ
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ తల్లి వచ్చి చెప్తుంది అక్కడ పెళ్లిలో ద్రాక్షరసం ద్రాక్షరసం అయిపోయిందని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఆ సమయం ఇంకా రాలేదమ్మా, మీరు ఊరుకోండి అంటారు.
ఆ?
అయితే నీళ్ళలో నింపిన తర్వాత మారుస్తారు ద్రాక్షరసంగా
ఎవరు మారుస్తారు?
యేసు.
ఆ! ద్రాక్ష రసంగా మార్చి
అయితే అక్కడ తాగి మత్తిన మత్తిల్లినట్టు అక్కడ చెప్పబడలేదు కదా,
ఏమన్నా చదవండి సారు మీరు బైబిల్ చదవండి.
చాలా మంచిగా ఉంది అనుకున్నారు.
ఎందుకు సార్ ఈ జనాల్ని ఇట్లా వక్రీకరించి పాడు చేస్తారు? బైబిల్ నాశనం చేస్తారు.
చదవండి సార్, ఎక్కడేమైనా మత్తిలో ఉందా?
అక్కడ ఏమనుంటదంటే ఆ!
ఆమెతో అమ్మ నాకు నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదు, ఉండండి, నా సమయం ఇంకా రాలేదు.
వినండి నేను చెప్తా ఇనండి. నేను చెప్తాను ఇనండి. మీరు మీరు చెప్పక్కర్లా. ఆ!
ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పేది చెప్పినది దేవుడని చెప్తుంది.
అది కాదండి. తర్వాత చదవండి. తర్వాత వచనం చదవండి. తర్వాత వచనం చదవండి.
యూదులు శుద్ధీకరణ ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణాలను అక్కడ పెట్టడం జరిగింది.
హ్మ్. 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 చదవండి తర్వాత. ఆ!
యేసు బాణాలను నీళ్ళతో నింపమన్నారు, నీళ్ళతో నింపేశారు,
మొదట మొదట మంచి ద్రాక్ష రసము పోసెను వచనం చదవండి.
నీళ్ళతో అక్కడ నింపేశారు సార్. నీళ్ళ నీళ్ళతో నింపమని చెప్పారు, నీళ్ళతో అక్కడ నింపారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వారితో మీరిప్పుడు ముంచి విందు ప్రధాని వద్ద తీసుకోపని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
సరేనా?
హ్మ్. హ్మ్.
ఆ ద్రాక్ష రసం ఎక్కడి నుండి వచ్చేవో నీళ్ళ ముంచి తీసుకుపోయి పరిచారకులకి తెలిసింది కానీ విందు ప్రధానికి తెలియలేదని చెప్తాడు, చెప్తున్నారు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఆ ద్రాక్షరసం ఎక్కడి నుండి ప్రతివాడు మొదట నుంచి ద్రాక్షరసము పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు ద్రాక్షరసము పోస్తారు కానీ ఈయన మంచి ద్రాక్షరసం ఇచ్చాడు అని ఉంది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
చాలా మంది మత్తుతో మత్తు ఎక్కిస్తే ఏదో చెడుదని పోస్తారు, కానీ ఈయన చాలా మంచి ద్రాక్షరసం ఇచ్చాడు అని ఉంది ఇక్కడ.
హ్మ్. క ఆ!
కానీ వాళ్ళు తాగి మత్తి ఉన్నారు అని ఇక్కడ లేదు,
దానర్థమేందంటే కాదు కాదండి. ఒక్క నిమిషం అండి. ఇక్కడ దానర్థం ఏందంటే, ప్రతివాడు ఏం చేస్తాడంటే ఫస్ట్ మంచి క్వాలిటీ ద్రాక్ష రసం పోస్తాడు. ఏది? తాగితే బాగా మత్తొచ్చేది. తర్వాత ఏం చేస్తారు? జబ్బు రసం అంటే సెకండ్ క్వాలిటీ. అంటే తాగినా సరే తక్కువ మత్తొచ్చేది నీళ్లు కలిపింది పోస్తారు. తక్కువ మత్తొచ్చేది పోస్తారు అని అర్థం అన్నమాట. కానీ నువ్వు మొదట మంచి ద్రాక్ష రసం పోయలేదు. చెడు ద్రాక్ష రసం పోసావు. తర్వాత బాగా మంచి కిక్కొచ్చే ద్రాక్ష రసం పోసావని చెప్తున్నారక్కడ.
అక్కడ కిక్కు అని లేదండి.
కిక్కు లేకపోయినా దానర్థం మత్తు వచ్చేదనండి.
వాళ్ళు తాగితే అక్కడ మత్తు పోవాలి. అక్కడ నోహ సారు వినండి,
మత్తు వచ్చేది. ఇంతకంటే ముందు దాన్ని పోసిన దానికంటే ఇనండి ఇనండి. ఇంతకంటే ముందు పోసిన దానికంటే ఇంకా ఇది బాగుందని అర్థం అండి అక్కడ. ఇంతకు ముందు పోసిన దానికంటే ఇంకా బాగుందని అర్థం ద్రాక్ష రసం.
ఇప్పుడు
ద్రాక్ష రసం అంటే మత్తు రానిది అని ఎక్కడైనా ఉంటే చూపించండి ఆ వర్డ్.
చెప్తాను సార్ వినండి.
ద్రాక్ష రసము అంటే ఇక్కడ ఇంగ్లీష్‌లో చూడండి వైన్ అని రాసుంటది.
మత్తుదా?
దానికి వైనే రాసుంటది దీనికి.
ఆ వైన్ అని ఉందండి. వైన్లో రెండు రకాలు ఉంటాయి కదా.
ఎక్కడున్నాయి చూపించండి. ఆ వర్డ్ చూపించండి.
ఇప్పుడు వినండి,
వైన్‌లో రెండు రకాలున్నాయని ఎక్కడ చూపించండి. వైన్‌లో రెండు రకాలని వర్డ్ ఎక్కడుందో చూపించండి.
మీకు చూ నేను నేను మీకు చూపిస్తాను సార్. సార్ మీకు నేను చూపిస్తాను, గాబరా పడకండి.
ఆ! ఆ! చూపి ఆ! చూపించండి. ఓపెన్ చేయండి ముందర.
ఇప్పుడు మేము ద్రాక్ష రసం తాగు ప్రతి వారం ద్రాక్ష రసం తాగుతున్నాం సార్.
సార్ అయన్నీ కాదండి. వైన్‌లో రెండు రకాలున్నాయని చూపించండి ఫస్ట్.
చెప్పేది వినండి సార్, చెప్పేది వినండి.
వద్దు సార్ మీరు ముందర వైన్‌లో రెండు రకాలు వైన్‌లో రెండు రకాలు ఎక్కడున్నాయో చూపించండి బైబిల్‌లో.
మీరు ఇంగ్లీష్లో వైన్ అన్నారు.
వైన్‌లో రెండు రకాలు ఎక్కడున్నాయి ఫస్ట్ తీయండి, రిఫరెన్స్ తీయండి.
ఇప్పుడు ఇక్కడ తాగినటువంటి ద్రాక్ష రసం చాలా శ్రేష్టమైంది, మత్తు పని అంది కాదు ఇది, ఓకేనా?
సార్ ద్రాక్ష రసం అంటే మత్తొచ్చేది. వైన్‌లో రెండు రకాలున్నాయి ఎక్కడో చూపించండి బైబిల్‌లోంచి.
ఉంది, మత్తు వచ్చేది ఉంది అండి, మత్తు వచ్చేది ఉంది.
ఎక్కడ? ఎక్కడ రిఫరెన్స్? రిఫరెన్స్ రిఫరెన్స్
మత్తు వచ్చే ద్రాక్ష రసం లేదని చెప్పట్లేదు.
ఎక్కడుంది రిఫరెన్స్ చూపించండి. లేనిది మత్తు ఇది ద్రాక్ష రసం తాగితే మత్తు రాదని రిఫరెన్స్ చూపించండి.
నోవహు తాగి నోవహు త్రాగి మత్తుగా పడుకుంటాడు, తొమ్మిది అధ్యాయంలో ఉంటుంది అది.
ఆ! అవును. ద్రాక్ష రసం తాగితే మత్తు రాదని ఇంకో వచనం చూ ఆ!
అది మత్తు ద్రాక్ష రసం అండి,
మత్తు రాసిన ఆ! ద ఇంకొకటి చూపించండి రిఫరెన్స్.
అది మత్తు ద్రాక్ష రసము, ఓకేనా?
ఆ! రానిది ఎక్కడుంది?
కానీ ఇప్పుడు సేవకులు మనము ద్రాక్ష రసం తీసుకుంటున్నాం ప్రతి వారం సంఘములు.
ఆ! ఆ! ఎక్కడుందండి రిఫరెన్స్ చూపించండి. బైబిల్‌లోంచి చూపించండి. బైబిల్‌లోంచి రిఫరెన్స్ చూపించండి. మీ సొంత వాక్యాలు కాదు నాకు. బైబిల్‌లోంచి ద్రాక్ష రసం తాగితే
సార్ ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మత్తు ద్రాక్ష రసం అయితే లేదండి.
జ మొదటి ద్ర అది కూడా జ మత్తు వచ్చేదండి.
ఇప్పుడు ఇందాక చూసినటువంటి ద్రాక్ష రసంలో మత్తు ద్రాక్ష రసం వస్తే కాదు,
ఎక్కడుంది? మత్తు మొదట జబ్బు రసం పోసి తర్వాత మత్తు రాని ద అన్న అర్థం కాదండి అక్కడ. మత్తొచ్చేది మత్
వాళ్ళు అక్కడ తా లేదు సార్, ఆ అర్థం కాదు సార్. ఇక్కడ వాళ్ళు తాగినటువంటి వారు చాలా మంది మత్తు ద్రాక్ష రసం పోస్తారు, తర్వాత జబ్బు ద్రాక్ష రసం పోస్తారు.
ఆ! ఆ! ఆ!
కానీ ఏమైనా చాలా మంచి ద్రాక్ష రసం వేశారు, అది తీపి ద్రాక్ష రసం కావచ్చు తప్పితే మత్తు ద్రాక్ష రసం కాదు.
ఆ! ఎక్కడుందది? ఎక్కడుంది అది తీపి అనేది ఎక్కడుంది? ఇంగ్లీష్‌లో ఏముందో చదవండి. పోనీ ఇంగ్లీష్‌లో ఏముందో చదవండి అక్కడ.
దాంట్లో కొన్ని ఇది ఉంటుంది కదా సార్ అర్థాలు, ఒక్క దాని గురించి మనం తీసుకుంటే సరిపోదు కదా.
ఇంగ్లీష్‌లో ద్రాక్ష ర సార్ ఇంగ్లీష్ తీద్దాం సార్. ఇగో కాదు కాదండి. ఇంగ్లీ మనం ఇది చూద్దాం. మనం చూద్దాం. ఇంగ్లీష్‌లో చూద్దాం. ఓకేనా? ఆ! యోహాను సువార్త నేను యో యోహాను సువార్త ఆ!
అందు అందులో ఎన్ని అర్థాలు ఇచ్చేయండి ఇంగ్లీష్లో ఒకసారి చూసి అర్థాలు మొత్తం చెప్పండి, ఎన్ని అర్థాలు ఉన్నాయో.
ఆ! నేను చెప్తాను ఇనండి. నేను చదువుతాను ఇనండి. యేసు ఆమెతో అమ్మా నాతో నీకేం పని? ఓకే. ఆయన తల్లి పరిచయాలు చూసి ఓకే. యూదులు శుద్ధీకరణ మూడో రోజు యూసు యేసు బాణలు నీళ్లు నింపుకొని ద్రాక్షరసం ఎక్కడి నుంచి వచ్చునో ఆ మంచి నీళ్లు మనం తీసుకొని పరిచారకులు వచ్చిరి. ఓకే. ప్రతివాడు మొదట ద్రాక్ష రసము పోసి, ఇంగ్లీష్‌లో ఏముంది చూడండి. And saith unto him every man the began sent good wine. ఇక్కడ ఏమన్నాడు? గుడ్ వైన్ అన్నాడు. దీన్ని వైన్ అనే పదం వాడాడు. ఓకేనా? యేసు తయారు చేసిన ద్రాక్ష రసానికి కూడా వైన్ అని వాడాడు. మరి ఇప్పుడు అది వైన్ ఇది వైన్ అయితే మంచి ద్రాక్ష, ఇక్కడ మంచి వైను చెడ్డ వైన్ అని ఎక్కడ రాసింది? ఇక్కడ రాసిలేదే.
దానికి అర్థాలు తీసుకోండి సార్, దానికి చూసుకుంటే అవ్వదు కదా.
ఎక్కడుందండి?
దానికి ఒక అర్థాలు ఎలా తీసుకోవాలి సార్, ఒక నిఘంటువులోనే వెళ్ళాలి, లేకపోతే దానికి వెళ్ళాలి, మనం చూసుకోవాలి.
వైన్ అనే దానికి రెండు అర్థాలు. అది ఎక్కడ? మీరు యేసు తయారు చేసి యేసు తయారు చేసింది వైన్ అని రాశాడండి.
దానికి అర్థాలు ఒకసారి పరిశీలన చేయాలి కదా.
ఏ అలానే
అవును సార్, దానికి అర్థాలంటూ మనం వెతికి చూడాలి ఎన్ని రకాలు ఉన్నాయో దానికి.
మీరు చూపించండి నాకు. నాకైతే కనపడలేదండి. వైన్ అంటే ద్రాక్ష రసమేనుంది. మత్తు రాని ద్రాక్ష రసం, మత్తొచ్చే ద్రాక్ష రసం అని రెండు వైన్ అనే ఉంది. మరి వైన్ అంటే
సరే, మీకు అలాగ అర్థమైంది, మీరు అలాగ అనుకుంటున్నారు, మాకు ఇది అర్థమైంది, మేము చెప్తున్నాం.
సార్ అర్థం అర్థం చేసుకోవటం కాదని నాకు రిఫరెన్స్ కావాలని అడుగుతున్నాను నేను. అర్థం చేసుకోవటం ఎవడి ఇష్టం వచ్చినట్టు అర్థం చేసుకోవచ్చు.
అదే రిఫరెన్స్ ఇక్కడ ఉంది, మళ్ళీ దానికి రిఫరెన్స్ ఏమి లేదు సార్.
ఇప్పుడు యేసు తయారు చేసింది వైన్ కాదు అని రిఫరెన్స్ చూపించండి నాకు. వైన్ అని ఆయన తయారు చేసిన వైన్ వేరే, ఈ వైన్ వేరే అని రిఫరెన్స్ చూపించండి ఎక్కడైనా నాకు. మీ సొంత అభిప్రాయం నాకు చెప్పకూడదండి.
నీళ్ళ నీళ్ళ యందు వాళ్ళు తయారు చేశారు, ఇది వేరే. ఇప్పుడు మేము సేవిస్తున్నాం కదా ద్రాక్షరసము.
ఇక్కడ యేసు వినండి, ఆ, యూ నేను చెప్తాను వినండి. యేసు ఆ బాణీలు నింపుకొని చెప్పగా వాటిని ఆ చోట నింపిరి. ఓకేనా? అప్పుడు ఆయన వారితో మీరిప్పుడు మంచి విందు ప్రధాన యొద్దకు తీసుకుపోయి చెప్పగా తీసుకుపోయేరి. ఆ ద్రాక్ష రసం ఎక్కడి నుంచి వచ్చునో ఆ నీళ్లు ముంచి తీసుకొచ్చిన పరిచారకులే తెలియంది. ఇక్కడ ఏం రాశాడు? ఆ taste was the made a wine అన్నాడు. మేడ్ వైన్ అంటే ఈ మేడ్ అంటే ఏందో తయారు చేయడం. ఈ వైన్ తయారు చేసింది ఎవరని అడుగుతున్నారు వాళ్ళు. ఈ వైన్ అనే తయారు ఈ మేడ్ వాజ్ అంటే మేడ్, ఇక్కడ చూడండి ఇంగ్లీష్ లో ఏం రాశాడు, Water that was made wine. ఈ వాటర్ ని సారాయిగా వైన్ గా తయారు చేసిన వాళ్ళు ఎవరు అని అడుగుతున్నారు ఇక్కడ. అంటే దాని అర్థం ఏంటంటే తయారు చేసింది వైన్.
అవును సార్, అదే కదా, నీ ఆ నీళ్ళని ఆ నీళ్ళని ద్రాక్షరసంగా మార్చారు.
ఆ ఇక్కడ వైన్ అని రాశాడు. వైన్ అంటే ఏంటది? మంచి వైన్ అని రాశాడు ఏమన్నా? మత్తురాని వైన్ అని ఏమన్నా రాశాడా? వైన్ అంటే ఏంది? ఇంగ్లీష్ లో వైన్ అంటే వైనే, మత్తు వచ్చేది. మత్తురాని వైన్ మత్తురాని వా- వైన్ అని అనరు. మత్తురాని దాన్ని వేరే అంటారు, మత్తు వచ్చేదాన్ని వైన్ అంటారు. ఏసు తయారు చేస్తే వైన్ అని స్పష్టంగా కనపడుతుంది కదా ఇక్కడ మనకి. మీరు కాదని చెప్తే ఎట్లా?
మత్తురాని దాని గురించి ఏమంటారు అయితే సార్?
ఆ?
ఏమంటారు మత్తురాని దాని గురించి?
మీరు చెప్పాలి అది. ఇక్కడ యేసు తయారు చేసింది వైన్ తయారు చేశాడు యేసు, పంచింది కాదండి.
లేదు, మీరు అలా చెప్పారు కాబట్టి మీరు అది వివరిస్తే మేము తెలుసుకుంటాము.
ఒక నిమిషం నా మాట వినండి. యేసు వైన్ తయారు చేశాడని చెప్పి వాటర్ మేడ్ వైన్ అన్నాడు ఇక్కడ. క్లియర్ గా ఉంది చూడండి. మీకు అనుమానం వస్తే ఇంకొకసారి చదువుతాను. ఆ మత్తయి సువార్త, యోహాను సువార్త రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉంది. The water that was made wine అంటే ఏంటంటే ఆ వాటర్ ని వైన్ లాగా తయారు చేయబడింది అని చెప్తుంది. ఓకేనా? మరి ఇక్కడ ఆ వాటర్ ని వైన్ లాగా తయారు చేశాడంటే వైన్ అంటే మరి మత్తు వచ్చేది. వైన్ అంటే మత్తురాంది కూడా ఉంది అంటే ఆ రెఫరెన్స్ ఎక్కడైనా బైబిల్ నుంచి చూపించండి, నేను ఒప్పుకుంటా. ఓకే, యేసు తయారు చేస్తే వైన్ కాదు, వెరీ గుడ్, నేను ఒప్పుకుంటాను, యాక్సెప్ట్ చేస్తాను. మీరు కాదని చెప్పారంటే అవును నాకు చూపించి రెఫరెన్స్ చూపించి మాట్లాడాలా. ఇక్కడ నేను క్లియర్ చూపించాను, the water that was made wine అన్నాడు ఇక్కడ. అంటే అర్థం ఏంటది? వాటర్ ని వైన్ లాగా తయారు చేశాడు. మరి వైన్ అంటే ఏం తయారు చేసింది? మత్తు రాదని రెఫరెన్స్ ఎక్కడైనా ఉంటే చూపించండి. శభాష్ అని మిమ్మల్ని మెచ్చుకుంటాను నేను.
ఏమండి కృష్ణ గారు?
లేదు, అందులోనే చెప్తుంది కదా సార్, అందులో మత్తుతో వాళ్ళు ములగలేదు, మత్తుతో వాళ్ళు పడలేదు. వాళ్ళు మత్తుతో పడి ఉంటే మత్తు పానీయం అని మనం చెప్పుకుంటాం.
సార్ ఇక్కడ వైన్ అంటే సార్ ఒక్క నిమిషం, నేను అదే అడుగుతున్నానండి.
ఇంగ్లీష్తో వైన్ అని చెప్తారేమో.
వైన్ అంటే మత్తు రాందని ఒక రెఫరెన్స్ చూపించండి బైబిల్ నుంచి ఎక్కడైనా. యేసు తయారు చేసిన మందు కాదని నేను ఒప్పుకుంటాను.
ఇప్పుడు ఉదాహరణకి మేమే సేవిస్తున్నాం కదా, ఇప్పుడు ద్రాక్ష రసం అడగడం వెళ్తాం, వైన్ కావాలి అంటాము, వాళ్ళు ఏమైనా బ్రాంతి ఇస్తారు సార్ మాకు?
సార్ మీ గురించి ఇదిగో సార్ నేను ఒక మాట చెప్తాను నేను సార్, నేనున్నాను సార్, నేను వాటర్ కూడా వైన్ అని దాని మీద రాసుకుంటాను.
లేదు లేదు.
ఏదో గ్లాస్ మీద వైన్ అని రాసుకుని దాంట్లో వాటర్ పోసుకొని వైన్ అని చెప్పి రాసుకుంటా, వైన్ అయిపోద్ది అది? ఆ? లేకపోతే విషము అని రాసుకుంటా బాటిల్ మీద రాసుకుని దాంట్లో నీళ్లు పోసుకొని తాగుతా, విషం తాగినట్టు అవుతుందా? నోటి మాటలు కాదండి, నోటి మాటలు కాదు.
ఇప్పుడు ఆ ద్రాక్ష రసము సార్ ఇందులో తయారు చేసి రెండు విధాలుగా ఉంటుందండి, మనం సహజంగా ఆలోచించాలి.
వైన్ అనేది వైన్ అనేది మత్తు రానిది అనే రెఫరెన్స్ మీరు బైబిల్లో చూపించాలి నాకు. నేను వైన్ అంటే మత్తు వచ్చేదని చూపిస్తాను రెఫరెన్స్, వైన్ అంటే మత్తు రానిదని మీరు రెఫరెన్స్ చూపించండి, అయిపోయింది కదా, ఇంకెందుకు?
నేను అంటున్నాను కదా, మత్తు వచ్చే ద్రాక్ష రసము తయారు చేయవచ్చు, మత్తు లేని ద్రాక్ష రసం తయారు చేసుకోవచ్చు.
ఆ, ఆ. ఎక్కడుంది ఆ రెఫరెన్స్? ఎక్కడుందని అడుగుతున్నా. ఆ రెఫరెన్స్ ఎక్కడుంది నువ్వు చెప్పింది? ఎర్రిపుగ్గు లంజా కొడక, నాకు ఇంక కోపం తెప్పించకు.
సార్ మీరు ముందుగా అలాగ మాట్లాడకండి.
ఎక్కడ? ఆ? కాదురా ఎర్రిపుక, మరి ఎక్కడుందిరా రెఫరెన్స్? నీ నోటికి వచ్చినట్టు మాట గుద్దలాగలదా నాకు?
మీకు అందులోనే ఉంది అండి, మీరు అందులోనే ఉండి మీరు చూడలేకపోతున్నారు ఏంటి, అది గ్రహించలేకపోతున్నారు ఏంటి?
ఎక్కడుంది? ఎక్కడుందిరా ఎర్రిపుక? వైన్ అని రాసింది, He made wine అని రాశాడు అక్కడ. అంటే వాటర్ తో వైన్ తయారు చేసాడని ఉంది అక్కడ.
దానికి ఓకే, ఏకవచనాల్లో మీరు పట్టుకొని కూర్చుంటే ఎట్లా వస్తుంది?
అరే అరే వాటర్ తో వైన్ తయారు చేసి, అరే బాబు ఈయన వాటర్ తో వాటర్ తో వైన్ తయారు చేసాడు అంటే వైన్ కాదని నిరూపించమంటున్నాను నేను.
దానికి ఆలోచన చేయవలసిన బాధ్య బాధ్యత ఉండాలి కదా.
నువ్వు గుద్దతో మాట్లా నోటితో మాట్లాడు, నువ్వు గుద్దతో మాట్లాడుతున్నావు, ఇక్కడ దాకా వస్తుంది వాసన. ఈ అమ్మ
సరే, మేము అక్కడ మత్తు అన్న కాబట్టి అక్కడ పడి ఉన్నట్టు నాకు చూపించవచ్చు.
మత్తేంట్రా ఎర్రిపుక, తెలుగు కాదురా చూడాల్సింది.
తాగిన వాడు కంపల్సరీగా మత్తుతో పడుకుంటాడు.
తెలుగు అనేది తెలుగు అనేది ఇష్టం వచ్చిన అనువాదం చేశారు, తెలుగు కాదు. వాటర్ మేడ్ వైన్ అన్నాడు ఇక్కడ. వాటర్ మేడ్ వైన్ అంటే ఏంటిది?
అవును, ఆ వైన్ తాగి పడుకునే వ్యక్తికి అయినా చూపించాలి కదా నువ్వు అక్కడ.
వాటర్ మేడ్ వైన్. అరే ఎర్రిపుక, వాటర్ మేడ్ అంటే వైన్ అంటే ఏంటి చెప్పు నాకు, అది తెలియగలుగుతా? చెప్పు, ఏం చెప్పు? The వాటర్ ఉండండి, the water the water that was made wine అన్నాడు.
అది ఏ భాషతో రాయబడిందంటే ఇంగ్లీష్తో వైన్ అంటే చెప్తారు కదా, మరి ఏం చెప్తారు?
అంటే ఆ వాటర్ ని వైన్ లాగా తయారు చేశాడు యేసు అని చెప్పాడు అక్కడ. ఆ నువ్వు గుద్దతో మాట్లాడుతూ నోట్లో మాట్లాడుతున్నావు. ఆ ఎర్రిపుగులు అంజా ఒకటి చెప్పు తీసుకొని కొట్టేవాడిని ఎదురు.
నేను ఏకవచనాలు కాదు, అక్కడ నీవు అర్థాలు కూడా చూసుకో అంటున్నాను నేను.
ఆ ఏం అర్థాలురా బాబు?
అర్థాలు చూసుకో, దానికి ఎన్ని రకాలు వివరించబడి ఉందో.
ఒరే బాబు ఇక్కడ క్లియర్ గా రాసిందిరా, వాటర్ తో వైన్ తయారు చేశాడంటే నువ్వు అర్థం చూసుకోమంటావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తలకాయిందా దొబ్బిందా నీకు?
ద్రాక్షారసం తయారు చేశానని నేను కూడా అంటున్నాను, కానీ అది మత్తు ద్రాక్షరసం కాదు అంటున్నాను.
ఆ మరి ద్రాక్షరసం ఎక్కడుందంటే ఆ మాట ఎక్కడుంది?
మత్తు ద్రాక్షరసం అని మీరు అంటున్నారు.
మత్తు రాని ద్రాక్షరసం ఎక్కడుంది అసలు? ద్రాక్షరసం తాగితే మత్తు రాదని రిఫరెన్స్ చూపించు నాకు ఎక్కడ బైబిల్లోంచి.
సరే, ఇక్కడ మత్తు అని ఎక్కడ ఉంది నాకు చూపించు. ఇక్కడ మత్తు మత్తుగా పట్టినట్టుగా అక్కడ పైన అయితే ఆయన చేసింది కాదు, ముందు వాళ్ళు తాగింది చెప్తున్నారు, పైన వాళ్ళు తాగింది చెప్తున్నారు.
వైన్ అంటే వైన్ అంటే లోతు తన కూతురు తాగింది వైనే. నోహావు జలప్రలయం అప్పుడు తాగి రోడ్డు మీద పడింది వైనే, ఓకేనా?
అది మత్తు వైను.
మరి వైన్ అంటే మత్తు వచ్చేదని ఉంది, నేను చూపించాను. మత్తు రాదని వైన్ ఎక్కడ? వైన్ తాగినా మత్తు రాదని అక్కడ రిఫరెన్స్ నుంచి చూపించు నాకు.
ఏమ్మా ఎందుకు మనిషి అంటారా నువ్వు అసలు? ఇంత సిగ్గు లేదా నువ్వు అబద్ధాలు ఆడటానికి? ఇంత జన్మ ఎంత, నీ వయసు ఎంతరా?
ఎందుకు అబద్ధం అండి ఇక్కడ? అబద్ధం ఎందుకు?
నీ వయసు ఎంతరా? నీ వయసు ఎంత చెప్పు. నీ వయసు ఎంత?
లేదు, అబద్ధం ఎందుకు మాట్లాడుతుంది చెప్పండి.
అరే నీ వయసు చెప్పరా ముందర, ఎంత నీ వయసు చెప్పు ఫస్ట్ నువ్వు.
నేను కొట్టండి వచ్చేస్తాను నా వయసు.
ఆ? ఎంతరా నీ వయసు ఎంత? ఏరా సిగ్గుశరం ఉంది అబద్ధాలు ఆడతాను? గుద్ద కింద ఇన్నేళ్ళు వచ్చి నీకు ఎంత నీ వయసు ఎంత చెప్పు. ఆ? సిగ్గుశరం లేకుండా మాట్లాడుతున్నావు.
నాకు
ఇక్కడ క్లియర్ గా వైన్ అని రాస్తే వైన్ కాదంటావు. నీ అమ్మ బేవర్స్ నా కొడుకు ఎదుర్కొంటే చెప్పుకు పెంట రాసి కొట్టేవాడు నేను లంజా కొడకని.
మరి బాబు
బూతులు దట్టకి ఏముందిరా మిమ్మల్ని? బైబిల్ వక్రీకరిస్తుంది మీర్రా.
అది వైన్
వైన్ అంటే మత్తు రాదు అని రిఫరెన్స్.
మీ మీరు వక్రీకరిస్తున్నారు. అక్కడ మత్తు పానీయం లేదంటున్నాను నేను, ద్రాక్ష రసమే.
నేను బై మత్ ఒక్క నిమిషం, బై మత్తు రాందని వచ్చిన అరే అరే లంజా కొడక, నీ అమ్మని దెంగ నా కొడక.
మేము తీసుకుని ద్రాక్ష రసం వాడుతున్నాం ఇప్పుడు. ఇప్పుడు మేము తీసుకున్న ద్రాక్ష రసం బ్రాంతి షాప్లో వెళ్ళి తీసుకుంటున్నాం అది.
అరే నీ అమ్మని దెంగ, వైన్ అంటే మత్తు రాందని రిఫరెన్స్ చూపించమంటున్నాను ఇందాక నుంచి, నేనేమనలేదు. వైన్ అంటే
ఇప్పుడు నాకు తాగినట్టు మత్తు చూపించు అంటున్నాను నేను మీకు.
అరే లంజా కొడక, నీ అమ్మని దెంగ నా కొడక, నీ అమ్మ.
వైన్ వైన్ పట్టుకున్నావు కదా, చూపించు ఇప్పుడు అక్కడ.
అరే వైన్ అంటే, అరే వైన్ అంటే మత్తు రాందని బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపించు నాకు.
నేను మత్తు చూపించు, ఎవరు తాగి పడుకున్నారు అక్కడ, ఇప్పుడు నువ్వు చూపించాలి. ఇక్కడ నీకు చూపించు ఇప్పుడు మత్తు అని నాకు. నువ్వు చూపించావు కదా వైన్ వైన్.
ఏంటిది చూపించేది? ఏ నీ